అందరికీ నమస్కారం. న్యాచురల్ ఫార్మింగ్లో భాగంగా మన ఏ రకమైన పంటలు వేసుకున్నా దానికి మెయిన్గా దాని యొక్క వేర్లకి అన్ని రకాల పోషకాలు అందాలంటే మెయిన్గా మనం వేసుకోవాల్సింది జీవామృతం అనమాట. సో ప్రస్తుతం ఇక్కడ మీరు చూస్తుంది నల్ల గుత్తి వంకాయలు అనమాట. ఇప్పటికే 4-5 క్రాపింగ్స్ అయితే నేను తీసుకున్నాను. సో ఆల్మోస్ట్ ఒక 10 నుంచి 15 కేజీలు అయితే మనకు దిగుబడి అయితే వస్తుందన్నమాట. సో వాటికి మెయిన్గా మనం వేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఒకసారి క్రాపింగ్ తీసుకున్న తర్వాత మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ క్రాపింగ్ వస్తుంది కదా. సో ఆ క్రాపింగ్కి రెడీగా ఇప్పుడైతే పూత వచ్చే దశ అయితే చేరుకుంటుంది కదా, అప్పుడు మనం ఒకసారి పైన ద్రవజీవామృతాన్ని పైన స్ప్రే చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఎటువంటి చీడపీడలు కానీ ఎటువంటి శైవలాలు కానీ ఏమన్నా ఉన్నా మొత్తం అవి లార్వా దశలోనే మొత్తం డ్యామేజ్ అయ్యి చనిపోతాయి అనమాట. ఎందుకంటే ఇది కొద్దిగా చిక్కగా ఉంటుంది కాబట్టి అది దాన్ని తిన్న తర్వాత ఆ ఆకుల్ని కానీ ఏవైతే పువ్వులు ఉంటాయో వాటిని తిన్న తర్వాత వాటిని జీర్ణించుకునే శక్తి ఉండదన్నమాట. దాంతోపాటు దాని బాడీ మీద పడితే అది చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ విధంగా మనం ద్రవజీవామృతాన్ని కూడా వాడుకుంటాం, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాంతోపాటు మనం చెట్ల యొక్క మొదలు కూడా వేసుకుంటాం కదా. సో వేసుకునే విధానం అయితే ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాం. ఇంకేంటంటే మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది, ఎప్పుడైతే మనం వేర్ల కింద వేసుకుంటామో, ఇప్పుడు ఈ చెట్టు అనుకోండి, చెట్టు యొక్క సరౌండింగ్ కొద్దిగా దూరం దూరంలో మనం వేసుకోవాలన్నమాట. ఇంత దూరంలో వేసుకోవాలి. ఇంత దూరంలో వేసుకుంటే వాటి యొక్క వేర్లు అనేవి అంత దూరంలో వెళ్తాయి అన్నమాట. ఈ చెట్టు బాగా పెరిగినాయి కాబట్టి వాటి వేర్లు చాలా దూరం దూరంగా ఉంటాయి, అంత దూరంలో వేసుకోవాలి. ఎప్పుడైతే చెట్టు యొక్క మాను దగ్గర అసలు వేసుకోకూడదు, దానివల్ల లాభం ఏమి ఉండదు, అక్కడ ఏ వేర్లు ఉండవు కాబట్టి కొద్దిగా దూరం వేసుకుంటే వాటి యొక్క వేర్లు అంత దూరం వరకు వ్యాపించి ఉంటాయి కాబట్టి అన్ని రకాల న్యూట్రియంట్స్ కరెక్ట్ మనకు వాటి. సో ఆ విధంగా చెట్ల యొక్క మొదలకు కొద్దిగా దూరంగా మనం వేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. ఒకసారి వేసే విధానం చూపిస్తా. ఇది చూడండి, ఇది ప్యూర్ ఫామ్లో ఉన్న జీవామృతం అనమాట. ఇందాక మనం స్ప్రే చేసుకున్నాం, మందు డబ్బా కూడా ఈయనే ఉంది. సో ఇది తక్కువ మొత్తంలోనే వేసుకోవాలి, కానీ మనం నార్మల్గా డ్రిప్ ఉంటే డ్రిప్లో వేసుకోవాలి. ఇది కొద్దిగా డైల్యూట్ చేస్తే బాగుంటుంది, కాకపోతే డైల్యూట్ చేసేంత టైం మనకు లేదు. కొద్దిగా డైల్యూట్ అయితే చేసుకొని తీసుకొచ్చిన నేను. ఈ విధంగా చెట్ల యొక్క మొదలకి కొద్దిగా దూరంగా ఈ విధానంలో వేసుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి అనమాట. సో ఇక్కడ చూడండి, ఇంత దూరంలో వేసుకోవాలి, ఇంత సరిపోతుంది అనమాట ఒక చెట్టుకి, ఇంతకంటే ఎక్కువ వేయాల్సిన అవసరం అనేది ఉండదు. సో కొద్దిగా దూరం దూరం వేసుకుంటే చాలా మంచి లాభం అయితే చేకూరుస్తుంది అనమాట. సో ఈ చెట్టుకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ క్లియర్ ఫామ్లో దొరుకుతాయి అనమాట. సో కొద్దిగా చెట్టుకి దూరంగా ఉండాలి. మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం జీవామృతం పోస్తామో అప్పుడు చెట్టు మొదల దగ్గర కొద్దిగా తడి అయితే ఉండాలన్నమాట. సో తేమ లేకుంటే ఇది యూజ్లెస్గా ఉంటుంది అనమాట. సో ఇది దేనికి పనికిరాదు, మొత్తం ఖరాబ్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా ఉండకుండా మనం కొద్దిగా దగ్గరలో మనం ఇంతకుముందు నీళ్లు కట్టేసి దాని తర్వాత మనం జీవామృతం వేసుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఈరోజు మార్నింగ్ నేను నీళ్లు కట్టినా, సో ఇప్పుడైతే స్ప్రే చేసేసి దాని తర్వాత అడుగుగా ఈ జీవామృతం అయితే పోసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా పోసుకుంటేనే మంచిగా పొలం మంచిగా ఎదిగే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అండ్ మనం మొక్కలకి నీళ్ళు అవసరం లేదనమాట. సో కొన్ని ఆవిరి కణాలు ఉంటాయి కదా, సో తేమ కణాలు సరిపోతాయి అన్నమాట. సో నీళ్ళు అవసరం లేదు, కేవలం 1.2% మాత్రమే భూమి నుంచి అన్ని రకాల పోషకాలని తేమ రూపంలో గ్రహిస్తుంది అనమాట. మిగతా 98%, 97, 98 to 98.5% మొత్తం గాలి నుంచి అన్ని రకాల న్యూట్రియంట్స్ని గ్రహిస్తుంది అనమాట చెట్టు. సో దానిలో అంత డెప్త్ ఉంటుంది అనమాట. సో కేవలం మనకు కావాల్సింది తేమ మాత్రమే. సో అందుకనే జీవామృతం వేసినప్పుడు కొద్దిగా తేమ ఉంటే చెట్టుకి కరెక్ట్ ఫామ్లో తొందరగా దొరికే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. దాని తర్వాత ప్రతి 15 రోజులకు మనం ఒకసారి వేసుకుంటాం కాబట్టి కరెక్ట్ సప్లై చైన్ మంచిగా వస్తుంది అనమాట. ఎట్టి పరిస్థితిలో ఎండలో మాత్రం వేసుకోకూడదు. I mean ఎటువంటి తేమ లేకుండా ఆ విధంగా మాత్రం వేసుకోకూడదు. తేమ ఉంటే మాత్రమే వేసుకోవాలి.